1, 2, వామ్మో, ఈ దూళ్ళ కోడెల ఎద్దులా ఇదేం పరుగురా దేవుడా, మీరు అలసిపోవాల్సిందే ఈరోజు. మొదటి రౌండ్ నాకు తెలిసి 10 సెకండ్లే. మొదటి రౌండ్ విజయవంతంగా మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని,
200 అడుగుల దూరాన్ని 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజ కొనసాగుతున్నది. కొంకాల కాసయ్య గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వారితో పాటు కొనసాగుతున్నవి.
400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకుని మూడో రౌండ్ సిద్ధమయ్యాయి.
400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానాన్ని సమానంగా కొనసాగుతున్నవి.
బండలాగానే పెట్టాం కానీ మేము పరుగు పందానికి పెట్టలేదే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొంకాల కాసయ్య గారు.
మూడో రౌండ్ 3 2 600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకుని నాలుగో రౌండ్ సిద్ధమయ్యారు.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో సమానంగా కొనసాగుతున్నవి.
ఆహా ఆహా, అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. లావుతో సంబంధం లేదు, లావుతో సంబంధం లేదు.
ఈ రెండు కూడా పాల పళ్ళలు ఉన్నాయి.
దూళ్ళు 4 4 4 4 రౌండ్ 4 రౌండ్ 4 2 800 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఐదో రౌండ్కు సిద్ధమయ్యారు.
రెండు కూడా నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
అవకాశం ఉంది, అవకాశం ఉంది. పాపినేని పల్లెకు ఉపయోగించుకోండి. కరెంటు బ్రహ్మాండంగా ఉంది కోడలకి. ఐదో రౌండ్ అతి చేరువలో, కేవలం తక్కువ సమయంలో. 5 5 5
అన్నా నువ్వు ఎద్దుల మీద పోకుంటే మళ్ళీ నువ్వు వెనక్కి రా అన్నా.
5 5 2 10, 1000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఆరో రౌండ్కు సిద్ధమయ్యారు.
అన్నా ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో సమానంగా కొనసాగుతున్నవి.
తగ్గద్దు, తగ్గేదేలా.
అయ్యా నువ్వెందుకు బ్లూ మనిషి ఆయన ఎందుకున్నాడు? ఉండొద్దు. నువ్వు ఎట్లుంటావు అక్కడ? 6 6 6 6 2 కత్తి చేరువలు. ఆహా, 6 6 రావాలి రావాలి రావాలి. 6 2 1200 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకుని 7వ రౌండ్ సిద్ధమయ్యారు.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
జాగ్రత్త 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 జాగ్రత్త.
బయట పడతావు.
ఇదే ఇబ్బంది రావద్దు, ఆ ఇబ్బంది రావద్దు. సాగిపో వృషభ రాజమా. అదే అదే పరుగు. కొట్టదు కొట్టదు నాయన. 6 6 7 2 7 2 కత్తి చేరువలు. 7 2 7 2 1400 దూరాన్ని కంప్లీట్ చేసుకొని 8వ రౌండ్కు సిద్ధమయ్యారు.
ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఇంకా ఇంకా 8 8 ఇది కావాలి, ఈ కసి కావాలి, ఇది కావాలి పౌరుషం. 8 8 2 1600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 9వ రౌండ్ సిద్ధమయ్యాయి.
ఎనిమిదవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
9 9 9వ రౌండ్ 9 రౌండ్లు 1800 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 10వ రౌండ్ సిద్ధమవుతున్నారు.
1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
అద్భుతమైన ప్రదర్శన. ఇదే కంటిన్యూ కావాలి, పాపినేపల్లి బొమ్మ తిరగాలి, ఉన్న కరెంటుకు ఉపయోగించుకోండి. ఇది కావాలి పౌరుషం. 10 10 10వ రౌండ్ 10వ రౌండ్ విజయవంతంగా. అదే అదే రావాలి రావాలి రావాలి. 10 2 20 2000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 11వ రౌండ్ సిద్ధమయ్యాయి.
10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఇదే ఇదే పట్టుదల, ఇదే పట్టుదల సాగాలి.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి.
రావాలి, ఇక్కడ కావాలి పట్టుదల మనకి, ఇక్కడ కావాలి, చివరి నిమిషంలో కావాలి. ఎనర్జీ ఎనర్జీ ఇవ్వాలి. 12, 12, 12వ రౌండ్కి అతి చేరువలో రావాలి. సమయం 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 కావాలి, ఇప్పుడు ఉపయోగించండి. 12, 12, 12కు రావాలి. సాగిపో రాజమా, సాగాలి ముందుకు, రా రా రా, ఇంకా ఇంకా. 12 2 24, 2400 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 13వ రౌండ్ సిద్ధమయ్యారు.
2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. సాగాలి, ఇప్పుడే కావాలి. అవకాశం ఉంది, అవకాశం ఉంది టెంకాయల కాశే గారికి. ఇదే పట్టుదల, ఇదే ఊపు, ఇదే ఉత్సాహం. 13వ రౌండ్ విజిల్ కావాలి. 13 2 26, 2600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 14వ రౌండ్కు సిద్ధమయ్యారు.
13వ రౌండ్ అనగా 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
చివరి చివరి 2.5 నిమిషము, 2.5 నిమిషం.
5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
రావాలి రావాలి. అద్భుతమైన ప్రదర్శన, చక్కని ప్రదర్శన. 14 రౌండ్ అతి చేరువ.
సమయం 2 నిమిషాలు మాత్రమే.
చివరి చివరి 2 నిమిషాలు, చివరి 2 నిమిషాలు. రా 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 రా, ఇంకొంచెం రావాలి. 14 రౌండ్లు, 14 2 28, 2800 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 15 రౌండ్ సిద్ధమయ్యారు.
2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
కావాలి కావాలి కావాలి. ఇంకా చివరి నిమిషం వేస్ట్ చేయొద్దు, ఈతలకి రావాలి. 15 15 15 రౌండ్ అతి చేరువలో రావాలి, విజిల్ రావాలి.
సమయం చివరి నిమిషం మాత్రమే.
15 15 2 30, 3000 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని 16వ రౌండ్కు సిద్ధమయ్యారు.
కర్ర కర్ర తీసుకో మధుస్వామి. 40 సెకండ్లు.
కర్ర కర్ర తీసుకునే చివరి చివరి సెకండ్స్, చివరి సెకండ్స్ మాత్రమే. 16, 16కు రావాలి. చివరి చివరి. ఇప్పుడు తగ్గుతే అలాగే తగ్గేదేలా.
10 సెకండ్లు.
16, 16, 16,
5 సెకండ్లు. 5 సెకండ్లు.
16 రౌండ్లు, 16 2 32, 3200 అడుగులు లాగి టైం అయిపోయింది. రంగస్వామి ఆశీస్సులతో కొంకల కాసే గారి యొక్క జత వారికి కేటాయించిన 10 నిమిషాల సమయంలో 15 రౌండ్లు, 16 రౌండ్లు లాగి 3200 అడుగులు లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా, సున్నమయ్యాల కోడిగుడ్ల స్వామి అంటే రావాలను డ్రాలు. శ్రీ రంగస్వామి ఆశీస్సులతో కొంకాల కాసయ్య గారు, పాపినేనిపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వద్ద వారికి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 200 కోటి పొడవులు 16 రౌండ్లు అనగా 3200 అడుగుల దూరం లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నది.
వల్లభరెడ్డి కాశీరావు గారు ప్లీజ్, వల్లభరెడ్డి కాశీరావు గారి జత త్వరగా రావాలి.